పౌలును చూస్తే పౌలు ఏమంటాడో తెలుసా? నాకు ఇవ్వబడిన కృపని స్తంభములుగా ఎంచబడిన కేఫా, యోహాను, యాకోబు కనుగొన్నారు. పరిశుద్ధాత్ముడు వాళ్ళకి చూపించాడు నన్ను. నేను దేవుని కొరకు ఆసక్తి గలవాడనని, దేవుని పరిచర్య కొరకు ఆసక్తి గలవాడనని, నేను కూడా దేవుని విషయమైన తీవ్రత గలవాడనని నా విషయమై వాళ్ళకి దేవుడు బయలుపరిచినప్పుడు, వాళ్ళు చూచినప్పుడు నేను కూడా వారితో పాలివాడనగుటకు గుర్తుగా తమ కుడి చేతిని నాకిచ్చారు అన్నాడు. చూసినప్పుడు ఇచ్చారా? చూడక ముందు ఇచ్చారా? చూసినప్పుడు ఇచ్చారా? చూడక ముందు ఇచ్చారా? నేను కూడా కొంతమందిని దేవుని కొరకు దేవుని పనిలోనికి తీసుకురావడానికి ఇష్టపడతాను. వాళ్ళ ఆసక్తిని బట్టి వీళ్ళు దేవుని కొరకు ఆసక్తి కలిగి ఉన్నారు అని కొంతమందిని ఎంపిక చేసుకొని తీసుకొని రావటానికి ముందు వాళ్ళ ఆసక్తిని నేను గమనిస్తాను. ఆసక్తిని గమనిస్తాను. దేవుని కొరకు రోషం కలిగి ఉన్నారా, సత్యం కొరకు ఆసక్తి కలిగి ఉన్నారా, విధేయత కలిగి ఉన్నారా అనేది ఫస్ట్ నేను చూస్తాను, పరిగణలో తీసుకుంటాను. వాళ్ళకి కృప ఇవ్వబడిందా, వాళ్ళ ఆసక్తిని దేవుడు ఆమోదించాడా, దేవుని ఏర్పాట్లో వీళ్ళు ఉన్నారా, అట్లయితే తప్పకుండా వీళ్ళ మీద చేతులుంచి దేవుని పని కొరకు వీళ్ళని ఆయత్తపరచాలని వారి ఆసక్తి, వారి మీద దేవుని ఏర్పాటు, దేవుని పిలుపు, దాని యొక్క స్పష్టత తెలుసుకుని నేను కొంతమందిని చేతులుంచి ప్రతిష్ఠ చేసి దేవుని పనికి అప్పజెప్పడం జరిగింది. వాళ్ళల్లో ఒకరిద్దరిని విసర్జించడం కూడా జరిగింది. నిజంగా ఒకరిద్దరిని విసర్జించడం కూడా జరిగింది. ఒక సోదరుడు ఉన్నాడు. ఆ సోదరుడికి నేను ప్రేమతో చెప్పాను, ఇదిగో ఈ విషయాలలో నీవు ప్రమాదకరంగా అడుగులేస్తున్నావు, దీనివల్ల సాక్ష్యం డ్యామేజ్ అయి నీ వల్ల దేవునికి మహిమ రాకపోగా అవమానం వచ్చే అవకాశం ఉంది సోదరా, దయచేసి ఆ విషయాలలో నువ్వు మారు మనసు పొంది దిద్దుకో, సరిచేసుకో అని నేను ఒకరిని హెచ్చరించాను. దానికి అతడు అవిధేయత చూపి నా మాటకు వ్యతిరేక్తంగా అడుగులేయటం మొదలుపెట్టాడు. అప్పుడు అతన్ని బాహాటంగానే విసర్జించాను. ఇక అతడు నాతో పాలివాడు కాడు, ఈ పరిచర్యలో అతనికి పాలు పంపులు లేవు అని విసర్జించాను. అతడు ఒంటరి అయిపోయి తన సేవ ఏదో తను ఏదో తనకు తగ్గోళ్ళను వెతుక్కొని చేసుకుంటా ఉన్నాడు ఒకడు. మరి ఒకడిని నీవు ఒక దగ్గరికి వెళ్ళి సేవ చేయని నేను చెబితే అతడు నేను చూపించినటువంటి ప్రదేశం, దేవుడు నాకు ప్రేరణ ఇచ్చి నేను చెప్పినటువంటి ప్రదేశం ఏదైతే ఉందో దానిలో సేవ చేయి అని నేను చెప్తే దానికి అవిధేయత చూపాడు. ఆ ఒక్కటే కాదు, మరికొన్ని విషయాల్లో.